హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు గురించి అయితే కాస్త చూసే ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇక్కడ మనం వివరంగా చూడొచ్చు. అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ మిషనరీ తారు వేసే మిషనరీ అండి. అది ఇక్కడైతే పని చేస్తూ ఉంది. అంటే ఈ రోడ్డు నిర్మాణం పూర్తిగా పునాది లెవెల్ నుంచి నిర్మించుకుంటూ వచ్చి సైడ్ డ్రైనేజీలు నిర్మించారు. అలాగే రోడ్డుకి సంబంధించినటువంటి కంకర అంతా కూడా తోలారు. మొత్తం వైబ్రేషన్ మిషన్తో అనగ తొక్కించారు. తర్వాత ఫైనల్గా ఈ లేయర్ కూడా వేశారండి. ఇప్పుడైతే తారు వేయడానికి సిద్ధంగా అయితే ఈ రోడ్డు ఉందండి. రాజధాని అమరావతిలో మొట్టమొదటి తారు వేయడానికి సిద్ధమైనటువంటి రోడ్డు అండి ఇది. నేను రాజధాని అమరావతిలో తిరుగుతూ ఉంటాను కదా, అన్ని రోడ్లు కూడా చూస్తూ ఉంటాను. ఇది ఫైనల్గా ఫైనల్ లేయర్ వేయటానికి సిద్ధమైనటువంటి రోడ్డు అండి ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు. అంటే మనం చూడొచ్చు, రాజధాని అమరావతిలో రోడ్లు తారు వేసే స్థాయికైతే అతి తొందరగా చకచక చకచక చేరుకుంటున్నాయని మనమైతే వివరంగా చూడొచ్చండి. చూడొచ్చు, ఇక్కడ డ్రైనేజీ కూడా నిర్మించారు. పక్కనే భూగర్భ కేబుల్ వ్యవస్థను కూడా నిర్మించి మొత్తాన్ని కూడా కప్పివేయడం జరిగింది. ఇక ఫైనల్గా తారు స్టేజ్కి అయితే రావడం జరిగిందండి, ఫైనల్ స్టేజ్కి. అందువలన ఈ వీడియోని నేను మీకు చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, రోడ్డు మొత్తం కూడా చివరి నుంచి ఎండ్ వరకు కూడా ఎలాంటి పరిస్థితే ఉందా అని కనుక మీకు డౌట్ వచ్చినట్లయితే అలాంటి పరిస్థితి కాదండి. ఇక్కడ ఇంచుమించుగా ఒక కిలోమీటర్ దూరం అయితే, ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరం అయితే ఈ విధంగా అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చిందండి. కొంత కొంత భాగంలో అయితే లేయర్లు, కంకర్ లేయరు అలాంటి స్టేజ్లో ఉందండి. మరియు కొంత కొంత దూరంలో అయితే ఈ డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మరియు కొంత కొంత దూరంలో అయితే భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడికక్కడ ఏ బిట్టుకి ఆ బిట్ అయితే ఇక్కడ పనులైతే విడగొట్టి ఈ విధంగా అయితే నిర్మాణం చేస్తూ ఉన్నారండి. మనం చూడొచ్చు, ఇక్కడైతే లేయర్ ఫైనల్ స్టేజ్కి రావడం అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే నిర్మాణం చేశారు. ఈ ప్రాంతంలో నిర్మాణం చేసి అప్పుడే తారు కూడా వేయడం జరిగింది, డాంబర్ కూడా వేయడం జరిగింది. అయితే తరువాత జరిగినటువంటి పరిణామ క్రమంలో ఈ డాంబర్ వేసే పని ఏంటంటే రోడ్డు మొత్తం కూడా పూర్తిగా జరగలేదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో. అందువలన అదంతా కూడా అసంపూర్తిగా జరగటం వలన డ్యామేజ్లు అయితే జరగడం జరిగింది. అక్కడక్కడ కృంగిపోవడం మరియు డ్యామేజ్ జరగటం వలన మొత్తాన్ని కూడా ఆ రోడ్డు మొత్తాన్ని పూర్తిగా తవ్వేసి ఏదైతే అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తారు వేశారో ఆ తారు మొత్తాన్ని కూడా తొలగించి వేసి మొత్తాన్ని తొలగించి వేసి మరలా ఇప్పుడు అన్ని లేయర్లతో కూడా నింపేసి ఇప్పుడు మరలా కొత్తగా ఈ రోడ్డునైతే నిర్మిస్తూ ఉన్నారండి. మనం చూడవచ్చు, అదైతే ఫైనల్ లేయర్ స్థితికి అయితే రావడం జరిగింది, తారు వేసే స్థితికి రావడం అయితే జరిగింది. ఇక మనం అక్కడి నుంచి ఈ ఈ సెవెన్ రోడ్డు ఎక్కడైతే గ్రావిటీ కెనాల్ని క్రాస్ అవుతుందో అక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేస్తున్నారండి. దీనిపైన మనం ఇంచుమించు ఒక రెండు నెలల క్రితం ఒక వీడియోనైతే చేసుకోవడం జరిగిందండి. రెండు నెలల క్రితం. అప్పుడు ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ బ్లాక్కి సంబంధించినటువంటి వర్క్ అయితే జరుగుతుందండి. అప్పుడు సెంటరింగ్ వర్క్ జరుగుతుంది. ఈ రెండు నెలల కాలంలో ఇక్కడ వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పు ఏంటి అని ఈ వీడియోలో మనం చూద్దామండి. చూద్దామండి. ఇదిగో ఈ సామాగ్రి మొత్తం కూడా అండి ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఇక్కడికి తీసుకువచ్చినటువంటి సామాగ్రినండి చూస్తున్నాం. ఇదిగో ఇక్కడ ఇలాగా ఈ రంధ్రాలతో కూడినటువంటి ఇలాంటి బ్లాకులని బ్రిడ్జిలో ఎందుకు నిర్మిస్తున్నారు అని అంటే, ఈ హోల్స్ ద్వారా, ఈ రంధ్రాల ద్వారా వాటర్ పైపులు మరియు ఎలక్ట్రికల్ కేబుల్స్, అలాగే టెలిఫోన్ వైర్లు ఏదైతే భూగర్భ కేబుల్ వ్యవస్థ నిర్మిస్తున్నారో మరియు వాటర్ పైపులను వేస్తున్నారో ఇవన్నీ కూడా బ్రిడ్జిలు క్రాస్ అయ్యేటప్పుడు ఈగో చూస్తున్నారు కదా, వీటిలో నుంచి అయితే వెళ్ళి నిర్మాణం చేస్తారండి. అందువలన ఇక్కడ రాజధాని అమరావతిలో ఎలాంటి బ్రిడ్జిలను అయితే నిర్మిస్తూ ఉన్నారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. రాజధాని అమరావతిలో ఎలాంటి కేబుల్స్ కూడా బయట ఉండవు, అందువలన ఎలాంటి బ్రిడ్జిలను అయితే నిర్మిస్తున్నారండి. ఇక్కడ మనం చూడొచ్చండి. ఇదిగో ఈ పిల్లర్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లర్లు ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే వీటన్నిటిని నిర్మాణం చేయడం జరిగింది. ఇవన్నీ నిర్మాణ స్థాయిలో ఉన్నప్పుడు పనులు ఆగిపోవటం వలన ఇవన్నీ కూడా అలా అర్ధాంతరంగా వదిలేయబడ్డాయి. వీటిపైకి గడ్డర్లను కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే నిర్మించారు. అవి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో మనం చూసినట్లయితే దూరంగా గడ్డర్లు కూడా కనిపిస్తాయండి. అవి ఇదిగోండి, ఆ వైట్గా ఉన్నవన్నీ కూడా వీటిపైన నిర్మించడానికి చేసినటువంటి గడ్డర్లేనండి. ఇప్పుడు కొత్తగా ఇక్కడ జరిగినటువంటి ప్రధానమైనటువంటి పని ఏంటంటే, ఇదిగో ఈ బ్లాక్ నిర్మాణం అయితే పూర్తిగా నిర్మాణం జరిగిందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప పనులైతే మొదలైన తర్వాత ఇదిగో ఈ బ్లాక్ నిర్మించారు. ఇలాంటి బ్లాకు ఇంకొక బ్లాక్ను కూడా నిర్మించారు. రెండు బ్లాకులు అయితే ఈ బ్రిడ్జ్ పైన నిర్మించడం జరిగింది. ఇంకొక బ్లాక్ కనుక ఈ లైన్లో నిర్మించినట్లయితే ఒక వరుస రోడ్డు అయితే పూర్తిగా నిర్మాణం జరుగుతుందండి. బ్రిడ్జ్ రెండు వరుసలుగా నిర్మిస్తున్నటువంటి ఈ బ్రిడ్జు ఒక వరుస అయితే నిర్మాణం పూర్తయిపోతుంది ఇంకొక బ్లాక్ నిర్మిస్తే. అలాగే రైట్ సైడ్ కూడా మూడు బ్లాకులను నిర్మిస్తే రెండో వైపు కూడా బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుందండి. బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా పూర్తయిపోతుంది. ఇక్కడ మనం చూడొచ్చండి. ఇదిగోండి, నీళ్లు నిలకట్టిన దగ్గరేమో కొత్తగా నిర్మించిన బ్లాకు, ఇదేమో ఒక పది రోజుల క్రితం నిర్మాణం చేసినటువంటి బ్లాకు. ఈ రెండు కొత్తగా నిర్మించారు, చూడొచ్చు. ఇదిగో ఇక్కడైతే ఇలాంటి పరిస్థితి అయితే ఉందండి.
ముఖ్యంగా రెండు నెలల క్రితం మనం ఇక్కడ వీడియో చేస్తున్నప్పుడు ఫస్ట్ బ్లాక్కి సంబంధించి సెంటరింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. ఫస్ట్ బ్లాక్ సెంటరింగ్ వర్క్ అంతా పూర్తయిపోయింది మరియు ఐరన్ వర్క్ అంతా పూర్తయిపోయింది. అలాగే నిర్మాణం కూడా చేశారు. మరలా రెండో బ్లాక్కి సంబంధించి పూర్తి పని ఇక్కడ జరిగిపోయి ఉండడాన్ని మనం చూడొచ్చండి. ఈ వీడియోలో ఈ బ్రిడ్జి తాలూకు రెండు బ్లాకులని, రెండు గడ్డలని నిర్మాణం చేయడం అనేది ఈ వీడియోలో మనం ప్రధానంగా చూడొచ్చండి. కేవలం రెండు నెలల కాలంలోనే ఈ రెండు గడ్డర్ బ్లాకులని నిర్మించడం మనం ఇక్కడ చూడొచ్చు. మరియు ఇంకొక నెలలో ఇంకొక గడ్డర్ బ్లాక్ను కూడా నిర్మాణం చేస్తారు. అలాగే తరువాత మూడు నెలల్లో ఆ గడ్డర్ బ్లాకులని మూడింటిని కూడా నిర్మిస్తారు. ఈ బ్రిడ్జిని నిర్మాణాన్ని పూర్తిగా పూర్తి చేస్తారు. రాబోయే ఆరు నెలలలో ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే పూర్తిగా పూర్తయిపోతుందని మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి. ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మూడో గడ్డర్కి సంబంధించి మూడవ గడ్డర్ బ్లాక్కి సంబంధించి ఇక్కడ కూడా సెంటరింగ్ వర్క్ జరుగుతూ ఉండడాన్ని మనం క్లియర్గా చూడొచ్చు. రోడ్డు నిర్మాణం కూడా మనం చూడొచ్చండి. అనంతవరం వైపు అయితే రోడ్డు నిర్మాణం చాలా వేగంగా జరుగుతుంది. ఈ బ్రిడ్జి అప్రోచ్ వరకు అయితే రోడ్డు నిర్మాణం చేసుకుంటూ వచ్చారండి. ఇక్కడ కూడా మనం ఇందాక చూసిన విధంగా ఫైనల్ లేయర్ దగ్గరికి అయితే పనులు చేసుకుంటూ వచ్చారండి. ఇక్కడ కూడా ఈ సెవెన్ రోడ్డు ఆ గ్రావిటీ కెనాల్ని క్రాస్ అయ్యే దగ్గర బ్రిడ్జి పనులు అయితే మనం చూసామండి. అలాగే గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు కూడా మనం చూద్దామండి. ఈ గ్రావిటీ కెనాల్ పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. మనం ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ చూసినా కానీ ఎర్త్ వర్క్ జరిగినటువంటి ప్రాంతమే మనకు కనిపిస్తుంది, కానీ పనులు అయితే చాలా వేగంగా జరిగాయండి. ఇదిగోండి పూర్తిగా బ్రిడ్జి నిర్మాణం ఇక్కడైతే చూడొచ్చు. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో ఈ సెవెన్ రోడ్డు ఎక్కడైతే గ్రావిటీ కెనాల్ క్రాస్ అవుతుందో అక్కడ బ్రిడ్జి నిర్మాణం అయితే ఈ విధంగా జరుగుతుందండి. ఈ వీడియోలో ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు మరియు ఈ seven road gravity canal cross అయ్యే దగ్గర బ్రిడ్జి తాలూకు పనులని మీకు వివరంగా చూపించడం జరిగిందండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media channel subscribe అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ప్రతిరోజు ప్రతి సమాచారాన్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉంటానండి. అందరికీ నమస్కారం.